Welcome Baladitya and Saptagiri గారు, బాగున్నారా? ఓకే, మీ ఈ ఆత్మీయ మీటింగ్, ఈ పీపుల్ సెలబ్రేషన్లో పాల్గొనడం ఒక ఎత్తు, ఈ జర్నీని మీరు చూశారు, దగ్గరుండి అబ్జర్వ్ చేశారు, పాల్గొన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇది మనందరి విజయం అండి, దీన్ని చెప్పడానికి ఏం లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్ని వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నా వాటన్నిటిని కాదని ప్రజల కోసం ఎండనక వాననక తిరుగుతుంటే ఆఫ్టర్ ఆల్ మనం కూడా ఒక ఉడత లాంటి సాయం చేయాలని మేము కూడా ఎస్పెషల్లీ ఈసారి మనకి మే ఏప్రిల్లో చాలా ఎండ ఎండలు ఉన్నాయి. ఆ ఎండలు సైతం లెక్క చేయకుండా ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చి పవర్ స్టార్ గారు వెనక నిలబడ్డం, ఈరోజు ఇంత గొప్ప విజయం అందుకోవడం నిజంగా ఈ కూటమికి పనిచేయడం నిజంగా ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం. సో ఈ విజయం తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి next coming twenty twenty five years వరకు ఒక గొప్ప అభివృద్ధిని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం ఇలా ఒక ఫిలిం ఫంక్షన్ పైన ఇలా పొలిటికల్ ఫంక్షన్ చేయడం అనేది నిజంగా ఒక చరిత్ర అని చెప్పచ్చు. మీ పాదాలు నమస్కారం అండి. మీరు ఎంత సపోర్ట్గా ఉన్నారో ఆ పార్టీలకి అనేది బయట మేము తిరుగుతున్నప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్, మీకు ఆ దేవుడు గొప్ప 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 విజయాలు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
ఆ, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే. వాళ్ళెంత బ్లడీ ఫూల్. ఏయ్, నేను మాట్లాడేటప్పుడు చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని వేరే కూడా పనిచేస్తానుకో నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
చెప్పురా, ఎవరు వాయిస్ రా ఇది?
అన్న, నీ వాయిసే.
నా వాయిస్ మాట్లాడు
అక్క అక్క ఏంటక్క మళ్ళీ వచ్చావా అక్క? రావట్లేదన్నా.
రా. Thank you, thank you,
Thank you Saptagiri గారు.
ఏమండి, మీ అన్న గురించి మీకు ఒక విషయం తెలుసా?
చెప్పండి.
అన్న డ్యాన్స్ ఇరగ తీస్తాడు. అన్న ఒక్క స్టెప్ వేసిందంటే అన్న కోపంగా చూస్తున్నాడు.
Music please.
ఒక్కసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పాట పెట్టండి.
మీరు రెడీ అయిపోయారు, మీరు జేబు.
ఆ స్టైల్, ఆ స్వాగ్. అన్నా అన్నా నువ్వు అయ్యన్నా, నువ్వు అయ్యే నీతో అయితే అన్నా అన్నా.
గుర్రం నీళ్ళ గుట్ట కాడ అలుగోవా.
అలా thank you, thank you so much. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో అదృష్టం చేసుకోకపోతే ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడే ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు సీఎం ఆఫీ అదే తన ఆఫీస్ ముందు ఒక ప్లాస్టిక్ చైర్ వేసుకుని ప్రజా దర్బార్ స్టార్ట్ చేశారు. చాలా సమస్యలు కూడా తీరిపోతున్నాయని టాక్ వస్తుంది. అది మనందరూ అదృష్టం. ఒక్కసారి చేయకూడదాం మన కూటమికి. జై కూటమి, జై పవర్ స్టార్, జై సిబిఎన్, జై విశ్వప్రసాద్ గారు.
Thank you, thank you Saptagiri గారు.
Thank you, thank you.